రావయ్యా రావయ్యా రారయ్యా దిగిరారయ్యా, ధగ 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 ధిమి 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 దిగి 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 రారయ్యా రావయ్యా. కైలాస పర్వతం వీడి రావయ్యా రావయ్యా, మరి నీవైనా మరి నీవైనా రావయ్యా. సప్తగిరులు దిగి రావయ్యా రావయ్యా, శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీశైల మల్లికార్జున శ్రీశైల మల్లికార్జున. ధగ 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 ధిమి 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 దిగి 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 రావయ్యా రాయ్యా. ధర్మంబు కుంటు పడుతుంటే ఆ ధర్మంబు రాజ్యమేలుతుంటే నీ ఆచరణు మంటగలుపుతూ ఉంటే, ఆచరణలు మంటగలుపుతూ ఉంటే, వింత పోకడలకు వింత పోకడలకు నాంది పలుకుతూ ఉంటే, మతి తప్పిన చేష్టలు చూస్తూ మతి తప్పిన చేష్టలు చేస్తూ ఉంటే, రావయ్యా నువ్వు రావయ్యా, భరత మాత ఒడిలో జన్మించి, భరత మాత ఒడిలో జన్మించి, మోసం దేశం నేర్చి మోసం దేశం నేర్చి స్వార్థాన్ని వీడక స్వార్థాన్ని వీడక, ఒకరికి ఒకరు ఓర్వక మంచిని చంపేస్తూ నీ దారిని మరిపిస్తుంటే శిక్షిస్తావో భక్షిస్తావో రక్షిస్తావో నీవే లేవయ్యా. రావయ్యా రావయ్యా రారయ్యా రారయ్యా, మమ్ము కాపాడేది నీవేనయ్యా, మమ్ము కాపాడేది మీరేనయ్యా. శ్రీనివాస శ్రీనివాస శ్రీ మల్లికార్జున శ్రీ మల్లికార్జున. దగ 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 ధిమి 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 దిగి దిగి ది దిగి రావయ్యా రారయ్యా రారయ్యా రారయ్యా. ఏమి అందంచ అందించేది ఏమైనా అందించింది మీరు. ముందు తరాలకు ముందు తరాలకు చెప్పేదేవయ్యా చెప్పేదేవయ్యా శ్రీ వెంకటేశ్వర చూపేదేది శ్రీ మల్లికార్జున. ముందు తరాలకు ఏమి చెప్పేది మేమేమి చూపేది, యుగ యుగాలుగా తరతరాలుగా సనాతన ధర్మం వెలిగించి ఆరని అఖండ జ్యోతి ఆరని అఖండ జ్యోతికి చెదలు పట్టిందని చూస్తున్నా, చెదలు పట్టించాలని చూస్తున్నా. స్వార్థ పరులు తరిమేసేది నీవయ్యా, ఈ స్వార్థ పరులని తరిమేసేది నీవయ్యా. రావయ్యా ఏ రూపానో ఏ తీరుగను కదలి కదలి రావయ్యా అవయ్యా. అగ్నికి చెదలు పట్టిందని చెప్పితే నమ్మేదా మరి నమ్మేదా? దగ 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 దిమి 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 దిగి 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 రావయ్యా. కైలాస పర్వతమి ఇడీ మరి నీవైనా.